అంటే నామినేషన్ల తర్వాత విత్డ్రాల్కు డేట్ అనౌన్స్ చేయాలి. విత్డ్రాల్ తర్వాత అసలు ఎందరు ఫీల్డ్లో ఉన్నారో నోటీస్ బోర్డు మీద లిస్టు పెట్టాలి. ఒకవేళ నోటీస్ బోర్డు మీద లిస్టులో ఈ పదమూడు మంది కంటే ఎక్కువ మంది నామినేషన్స్ ఫైల్ చేస్తే ఎలక్షన్ చేయాలి. పదమూడు మందే నామినేషన్ ఫైల్ చేస్తే ఏకగ్రీవంగా అనౌన్స్ చేయాలి. అది కూడా అనౌన్స్ చేయాలి మళ్ళీ. ఇగో ఇంత ప్రాసెస్ని ఏమీ చేయకుండా ఒక రెండు గంటల టైం ఇచ్చి నామినేషన్లు తీసుకోమని చెప్పి నామినేషన్లు తీసుకున్న ఒక నెల రోజులకి ఇవాళ సడన్గా బులెటిన్ విడుదలైంది అకస్మాత్తుగా. అంటే ఎక్కడ కూడా వీళ్ళు ప్రాసెస్ని కూడా ఫాలో కాలేదు. వాళ్ళ తప్పుల్ని కప్పుపుచ్చుకోవటానికి, వాళ్ళ లోపాలు ప్రజలకు తెలియనీయకుండా చేయటానికి ఇగో ఇంత ఘోరమైన ప్రజాస్వామ్యాన్ని కూని చేసే విధంగా ఇవాళ వాళ్ళ వ్యవహారం చేసినారు. సరే, తర్వాత ఇది rules book, assembly rules book. ఈ రూల్స్ బుక్లో page number ninety three, two fifty para. ఈ టూ ఫిఫ్టీ పారాలో ఏముందంటే, the committee on public account shall consist of, అది ఇంతకుముందు చెప్పినాను, the nine, ఇక్కడ ఏమన్నారంటే its members according to the principle of proportional representation by means of the single transferable vote. అంటే దీంట్లో ఈ రూల్ టూ ఫిఫ్టీలో ఫస్ట్ చెప్పింది ఏంది, the committee on public account shall consist of thirteen members of whom nine members elected from amongst assembly and four members from council. The nine members of the assembly shall be elected by assembly from the amongst its members according to the principle of proportional representation by means of the single transferable vote. అంటే దీని అర్థం ఏంటంటే ఈ రూల్ నెంబర్ టూ ఫిఫ్టీలో ఒకటేమో ఏ పార్టీకి ఎంతమంది మెంబర్లు వస్తారు ప్రపోర్షనల్ ప్రకారం. నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు గల అసెంబ్లీలో బీఆర్ఎస్ పార్టీ ముప్పై ఎనిమిది మంది, ముప్పై తొమ్మిది యాక్చువల్గా చనిపోయింది ఒక ముప్పై ఎనిమిది మంది. ఆ రోజు ముప్పై ఎనిమిది మందికి ఎంతమంది ఎన్ని మెంబర్లు ఇస్తారు అనేది ఒకటి ఈ టూ ఫిఫ్టీలో మెన్షన్ చేసింది. అది లెక్క చేస్తే ముప్పై ఎనిమిది మందికి మూడు బీఆర్ఎస్కి వస్తాయి. అట్లాగే రెండోది ఏంటంటే వీళ్ళు మెన్షన్ చేసింది, ఆ ముగ్గురికి ఈ proportional representation by means of single transferable vote, ఆ ముగ్గురికి ఒక్కొక్కరికి ఎన్ని ఓట్లు కావాలి వాళ్ళు ఎలక్ట్ కావాలంటే? అంటే ముప్పై ఎనిమిది మంది, నూట పంతొమ్మిదిలో ముప్పై ఎనిమిది మంది మా వాళ్ళు ఉంటే ముగ్గురికి ఛాన్స్ వస్తుంది. ఆ ముప్పై ఎనిమిది ముగ్గురికి పంచితే ఒక్కొక్కళ్ళకు పదమూడు ఓట్లు రావాలి. ఇది రూల్ నెంబర్ టూ ఫిఫ్టీ చెప్తుంది ఎలక్షన్ ప్రాసెస్లో. అయితే అక్కడ జరిగింది ఏంది? టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుల వారి ఆదేశం ప్రకారం, ప్రతిపక్ష నేత కేసీఆర్ గారి ఆదేశం ప్రకారం ముగ్గురు అసెంబ్లీ నుంచి స్పీకర్ గారు ఆఫీస్ మమ్మల్ని అడిగింది కాబట్టి నేను, గంగుల కమలాకర్ గారు, హరీష్ రావు గారు ముగ్గురం నామినేషన్ వేసినాం. అయిపోయింది. నామినేషన్ వేసినాం, ఇన్ని రోజులు అయింది. సడన్గా గాంధీ గారు ఇప్పుడు పుట్టుకొచ్చారు కొత్తగా. పోనీ గాంధీ గారు పుట్టుకొచ్చారు, అప్పుడు ఏమైంది? పదమూడు మంది వేయవలసినటువంటి పదమూడు మంది గల కమిటీకి మేము ముగ్గురం, వేరే పార్టీలు ఎవరెవరు ఎంతమంది అంతమంది ఉన్నారు. ఇప్పుడు ఎక్కువ పడ్డది ఎవరు? గాంధీ గారిది పడ్డది. అంటే పదమూడు మంది కంటే ఎక్కువ మంది నామినేషన్లు వేసినట్టు కదా లెక్క. అప్పుడు ఏం చేయాలి? ఎలక్షన్ చేయాలి. ఎలక్షన్ జరిగిందా? జరగలేదు. మరి హరీష్ రావు గారు నామినేషన్ ఎటు పోయింది? కమిటీలో వారి పేరే లేదు. బీఆర్ఎస్ పార్టీ నుంచి ముగ్గురు పేర్లు ఇచ్చినాం, ముగ్గురు నామినేషన్ వేసినాం. మా ముగ్గురు ఉంటూ ఒకవేళ గాంధీ గారు ఉంటే ఓకే, అది పదమూడు లోపల ఉంటే, నామినేషన్లు పదమూడు కంటే ఎక్కువ పడ్డప్పుడు గాంధీ గారు కొత్తగా పుట్టుకొచ్చినప్పుడు ఎలక్షన్ ఎందుకు జరగలేదు? పోనీ మరి గాంధీ గారికి ఇప్పుడు నేను ఇంతకుముందు ఈ two fifty rule number two fifty ప్రకారం ఏదైతే చెప్పినామో ప్రిఫరెన్షియల్ సింగిల్ ట్రాన్స్ఫరబుల్ ఓటు ప్రకారం పదమూడు మంది ఓట్లు కావాలి. మరి గాంధీ గారికి ఎవరు ఏ పదమూడు మంది సపోర్ట్ చేసినారు? బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు.
ఎవరు బలపరిచినారు? ఎట్లా వచ్చినాడు? ఇవన్నీ కూడా అంటే ఇన్ని నియమాల్ని, ఇన్ని సాంప్రదాయాల్ని తుంగలో దొక్కి వారి తప్పుల్ని కప్పిపుచ్చుకోవటానికి, వారు ఏదైతే చేసే తప్పుల్ని ప్రజలకు తెలియక పోవట పోనీయటానికి తెలియవద్దనే ఉద్దేశంతో ఇవాళ ఈ పిఏసీ చైర్మన్ ప్రక్రియ వాళ్ళు చేసినారు. అయితే మరి గాంధీ గారు ఎవరు? ఇప్పుడు ఇదొక క్వశ్చన్. ఇప్పుడు ఏదో ప్రెస్ మీట్ పెట్టి అన్నారట, నేను కాంగ్రెస్ పార్టీ మనిషినే అని. ఫస్టు పిఏసీలో మిమ్మల్ని చైర్మన్ పెట్టేటప్పుడు పెట్టే పెట్టే సందర్భంలో హరీష్ రావు గారు వేసిన నామినేషన్ ఎటుపోయింది? ఆయన పేరు ఎందుకు లేదు కమిటీలో? ఒకవేళ మీరు తీసేస్తే దేని ప్రకారం తీసేసినారు? ఎందుకు తిరస్కారం చేసినారు? ఇవన్నిటికీ స్పీకర్ గారు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది.